ఏమా ఐస్ క్రీమ్ కావాలా? ఆహా, ఆల్ రైట్, తర్వాత కొని పెడతాను. Okay.
Good morning doctor.
Hello inspector, when did you come?
Just now.
ఇక మీ టెస్ట్ ప్రారంభించవచ్చు.
టెస్ట్ ఏంటి?
ఏం లేదు, రివాల్వర్ దెబ్బ తగలడానికి ముందు రోజు రంగణ్ణి ఇన్స్పెక్టర్ గారు ఇక్కడే చూశారట. అదే రోజు అతనితో పాటు మరొక ఆవిడని కూడా చూశారట.
దానికి నాకు ఏమిటండి సంబంధం?
చూడు, దానికి నీకు సంబంధం ఉందని కాదు. ఇగో అదంతా నేను తర్వాత చెప్తాను. 2 నిమిషాల పాటు ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు విను ప్లీజ్.
వద్దండి వద్దు, మీ టెస్టులో నన్ను ఇరికించకండి, నన్ను వెళ్ళనివ్వండి.
అదేంటే మళ్ళా అంటారు? రంగా కోలుకుని మామూలు మనిషి అయితే రేపు మీ వారికి పేరు వచ్చేది. ఆయనకి పేరు వస్తే మీకు వచ్చినట్టుగా.
సీత ప్లీజ్ కాస్త కోఆపరేట్ చేయి. నా పేరు నీ పేరు మొత్తం కలిపి నువ్వే తీసుకో ప్లీజ్. సీత, నీ భర్త కోసం ఆఫ్టర్ ఆల్ ఈ మాత్రం సహాయం కూడా చేయలేవా? నువ్వు ఇలా మాట్లాడతాను కల్లా కూడా అనుకోలేదు. I'm sorry.
అది కాదండి. సరే, మీ ఇష్టం.
Inspector, I think you can proceed with your test.
Thank you madam. ఇలా వస్తారా ప్లీజ్? కొంచెం రంగా పక్కన నిలబడండి. Right, thank you very much. One second doctor. ఆ రోజు ఇదే పొజిషన్ ఒక ఆవిడని చూశాను.
ఎక్కడైనా?
రైట్. రంగా, ఇంతకుముందు ఎప్పుడైనా ఈ చోటుకు వచ్చావా? బాగా ఆలోచించుకుని చెప్పు.
నాకు తెలీదు.
అయ్యా ధర్మం చేయండి బాబు, ధర్మం చేయండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది బాబు. మీ ఇష్టం వచ్చినంత ఇవ్వండి సార్, మీకు పుణ్యం ఉంటుంది బాబు.
రంగా భిక్షం అడుగుతున్నాడు, డబ్బులు ఇవ్వు.
మీకు ఇష్టం వచ్చినంత ఇవ్వండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
రంగా, ఏ రంగా, ఇది వరకు ఇవ్వు, ఇచ్చేయి.
రంగా, ఆ వేళ నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు ఇలాగే ఒక అడుక్కునేవాడు వచ్చాడు. వాడికి నువ్వు డబ్బులు ఇచ్చావు, గుర్తుందా? రంగా, ఇప్పుడు ఇచ్చినట్లే అప్పుడు డబ్బు ఇచ్చావు.
రంగా, బాగా గుర్తించుకో.
నాకు తెలీదు.
ఆ వేళ జరిగినట్లే అంతా జరిగింది, కానీ వీడికి ఏం గుర్తు రావట్లేదు.
Let us not be disappointed. See, ఇంకేదైనా పద్ధతి ఆలోచిద్దాం.
You are right.
Excuse me, నేను ఇంకా ఎంతసేపు ఉండాలి?
Oh, I'm sorry, మీరు వెళ్ళొచ్చు.
Thank you.
Madam, thank you very much.
Better luck next time. Ranga, come. Bye.
Good afternoon sir. ఎలా ఉంది సార్ నా వేషం?
నీ వేషం బాగానే ఉంది, కానీ అనుకున్నది ఏమీ జరగలేదు.
ఏమిటి ఆలోచిస్తున్నావు?
మీరెందుకు నాతో అబద్ధం చెప్పారు?
అబద్ధం ఎప్పుడు?
అదే ఆ ఇన్స్పెక్టర్, ఆ రంగా జూకొచ్చే విషయం నాతో ముందుగా ఎందుకు చెప్పలేదు మీరు?
నీతో చెప్తే నువ్వు రావుగా.
అందుకని నాతో.
చూడు సీత, ఈ కేసు నా వృత్తిగా ఓ ఛాలెంజ్. నేను దీనిలో గెలిస్తే ఆ గొప్పతనం నీకు రాదా? రేపు నాకు మంచి పరిస్థితి దానిలో నువ్వు పాలు పంచుకోవా? వెళ్ళనివే, నీ మనసు కష్టపెట్టిన నన్ను క్షమించు.
క్షమించవలసింది మీరు, తప్పు చేసింది నేను.
నో నో, నా సీత ఎప్పుడూ తప్పు చేయదని నాకు తెలుసు. నా సీత ఎప్పుడూ తప్పు చేయదు. I know that. I very much know that. Work.
చెప్పు.
వాళ్ళకి
వాళ్ళకి
పిచ్చి.
ఏంటి గొప్ప రహస్యం కనిపెట్టావు? వాళ్ళకే కానీ పిచ్చి, నీకు పిచ్చి లేదా?
నాకా పిచ్చి ఎప్పుడో పోయిందిగా. మెల్లిగా పిచ్చి పోయిందని తెలిస్తే బయటికి పంపించేస్తారు. వెళ్ళిపోతే నిన్ను చూడలేనుగా. రోజు నిన్ను చూస్తూ ప్రేమిస్తూ ఇక్కడే ఉండాలని పిచ్చిదాల్లా నటిస్తున్నాను.
అంటే ప్రేమ పిచ్చన్నమాట.
కాదు, నువ్వు లేకపోతే బ్రతకలేని పెళ్లి పిచ్చి.
నిజంగా?
ఒకరి కోసం ఒకరు. Song number 1, take number 1. Clap.
Hello inspector.
Good morning doctor.
Good morning.
ఈయన పేరు వేణు, ఆవిడ రుక్మిణి.
నమస్తే.
వీళ్ళిద్దరు మంచి స్టేజీ ఆర్టిస్టులు. మొన్న మీతో చెప్పిన ప్రకారం మన నాటకానికి సరిపోతారని తీసుకొచ్చాను.
That's fine. అయితే విషయం అంతా వీళ్ళకి చెప్పినట్టేగా?
చెప్పాను. వేణు, నువ్వేం చేయాలో తెలుసుగా. నువ్వు ఆవిడ బలాత్కారం చేయాలి, ఆవిడ తప్పించుకోవడం ప్రయత్నించాలి. All right.
Gopi, వెళ్ళి రంగాన్ని తీసుకురా.
సార్.
సవిత, ఏమైనా సరే నేను ఇప్పుడు వదలను.
వద్దు, దయచేసి నన్నేం చెయ్యొద్దు. నాకు ఒక బిడ్డ కూడా ఉంది. ప్లీజ్, మీకు చేతులు ఎత్తి దండం పెడతాను, నన్నేం చెయ్యొద్దు. వద్దు, దయచేసి నా జోలికి రాకు.
సవిత, ఒక్కసారి, ఒకే ఒక్కసారి నా కోరిక తీర్చు. వెళ్ళిపోతాను.
ఆగో.
అమ్మా, అయ్యా,
రంగా, ఆగో. ఎందుకు అతను కొడుతున్నావు?
ఈమెని వీడు వీడు
అందుకనే కొట్టావా doctor?
Well, it's a good sign inspector. రంగాకి మంచి ఏదో చెడు ఏదో తెలుసుకునే శక్తి వచ్చింది. I think కొద్ది రోజుల్లో అతను ఖచ్చితంగా మామూలు మనిషి అయిపోతాడు.
గౌరీ,
ఎక్కడికమ్మా వెళ్తున్నావు నువ్వు?
తిరిగి రాకుండా ఉండే చోటుకి వెళ్తున్నాను.
నేను వస్తానమ్మా.
వద్దమ్మా, వద్దు.
అయితే నువ్వు వెళ్ళకూడదు.
అయ్యో గౌరీ, నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళను, నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళను.
మీరెందుకమ్మా ఇల్లు విడిచి వెళ్ళిపోవడం? ఆ శనిగాడు ఏనాడైతే మన ఇంట్లో తిష్ట వేశాడో అప్పుడే మేము సుఖ సంతోషాలన్నీ నాశనమయ్యాయి. చూడమ్మా, లేనిపోయినవన్నీ ఊహించుకుని ఎందుకమ్మా మీ బుర్ర పాడు చేసుకోవడం?
గోపి, ఒకవేళ రంగకి నయమైపోతే?
సీతమ్మ, మీరేం భయపడకండి. వాణ్ణి ఇక్కడి నుంచి పార్సల్ చేసి పంపించే బాధ్యత నాది. ఒరే పిశాచి, నువ్వెక్కడే కూర్చునుండు. స్టేషన్కి మీ బాబు వచ్చి దింపుకుంటాడు. అమ్మా, నా బాబే చిట్టుకోండా ఏమాకున్నా నాయనా. టాట వీడు. సీతమ్మ, సీతమ్మ, ఆ రంగడి పేరు విరగడైపోయిందమ్మా.
ఏం గోపి?
వాళ్ళ రైల్లో పార్సల్ చేసేసాను.
పార్సల్ ఎక్కడికి?
నువ్వు ఎక్కాల్సిన మెయిల్ ఇదే అని చెప్పి వేరే మెయిల్ ఎక్కించేశాను. వాళ్ళు పుట్టించిన బ్రహ్మదేవుడు కూడా వాడు అంత చెప్పాడు. సీతమ్మ, మీరు ఇక నిశ్చింతగా ఉండొచ్చు.
గోపి, నీ మేలు నేను మర్చిపోలేను గోపి. ఏమండి ఏమండి, ఆ అమ్మాయికి నయమైపోయిందండి. ఆ అమ్మాయికి మన గోపి మీద వాళ్ళిద్దరికి మనమే పెళ్లి చేయించాలండి.
అలాగే చేద్దాం, వాళ్ళ నాన్నగారు రాని.
Thank you sir, thank you.
Thanks. సరే, పొద్దు నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
ఇక్కడే ఉన్నాను సార్, ఇక్కడే.
ఇక్కడే ఉన్నావు? మరి రంగా కనిపించిన హాస్పిటల్లో? నిన్నే అడిగేది, రంగా ఎక్కడా?
మా రంగా ఏమన్నా నాకు తెలియదు సార్, ఎక్కడికి వెళ్ళాడు?
డాక్టర్, డాక్టర్, రంగా బాంబే మెయిల్లో కూర్చుని బాంబే వెళ్తున్నాడు. అసలే మతిస్థిమితం లేని మనిషి కదా, ఇలాగైనా మీరు ఇతను చూసుకునేది? I'm very sorry doctor. బాధ్యత ఇతను మీరు ట్రీట్ చేయగలిగితే చెప్పండి, లేదా ఇప్పుడే మద్రాస్ తీసుకెళ్ళి వేరే డాక్టర్ చూపిస్తాను.
I'm sorry inspector, ఇక్కడి నుంచి నేను పర్సనల్ కేర్ తీసుకుంటాను. Okay?
It's all right.
Yeah. Ranga, ఎవరిని అడిగి నువ్వు బయటికి వెళ్ళావు? నిన్ను బయటకు ఎవరు తీసుకెళ్లారు? నిన్ను బయటకు ఎవరు తీసుకెళ్లారు? నిజమేనా? రంగా చెప్పింది నిజమేనా? పోలీస్ కేసుతో చెలగట పడతావా? రాస్కెల్. మళ్ళీ ఇలాంటి తప్పుడు పని చేసావు. I'm sorry. Come on Ranga.